పార్ట్ 2 ఉంది షాపింగ్ది అని చెప్పాను కదా నిన్నటి వీడియోలో. సో ఇది వచ్చేసి ఈ వీడియోనే అనమాట. నా షాపింగ్ చేసుకున్నాను. సో సంక్రాంతి షాపింగ్, నా షాపింగ్ చేసుకున్నాను. మా తమ్ముడు వాళ్ళకి కూడా షాపింగ్ చేశాను అనమాట. సో అండ్ యాక్చువల్లీ ఇదంతా Dilsukhnagar night time street shopping malls అనమాట. నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నైట్ టైము టైంపాస్ అవ్వట్లేదు అనేసి అనుకుంటే ఇట్లా తిరగచ్చు అనమాట. మేము ఇట్లానే తిరుగుతాము. యాక్చువల్లీ నెక్స్ట్ డే హాలిడే ఉంది ఇవాళ నైట్ అనేసి అనుకుంటే అట్లా తిరిగేసి వస్తామన్నమాట. జస్ట్ నార్మల్గా ఎలా అంటే వాక్ అయినట్టు ఉంటుంది అండ్ మైండ్ కూడా ఫ్రీ అయినట్టు ఉంటుంది. అండ్ అట్లా నడుచుకుంటూ మేము అట్లా చాయ్ తాగడము, తినడము ఇవి కూడా చేస్తామన్నమాట. సో నేను వచ్చేసి ఫస్ట్ టైం ఈ షాపింగ్ మాల్లో షాప్లోకి వెళ్ళాను, సమీక్ష కలెక్షన్స్. అండ్ మామూలుగా ఏంటంటే ఆ రోడ్లో వెళ్తూ ఉంటే బయట హ్యాంగింగ్ చేస్తారు కదా బొమ్మలకి, సో డ్రెస్సెస్ చాలా బాగుంటాయి అనమాట. సో let's try, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను. సో ఇవాళ కుదిరిందనమాట, వెళ్ళాను. మీకు ఇక్కడ వీడియోస్లో చాలా బాగా కనిపిస్తున్నాయి అనుకుంటా కలర్స్. కలెక్షన్స్ అయితే చాలా బాగుంది అండ్ కాస్ట్ కూడా దానికి తగ్గట్టుగానే ఉంది. సో నేనేం అడిగానంటే నాకు 600 నుంచి ఎంతవరకు ఉందో అంతవరకు చూపించమని చెప్పాను. సో వాళ్ళు వచ్చేసి 2000 3000 దాకా ఉంది అనేసి చెప్పారు. సో నేనేం చేశానంటే సరే 600 నుంచి 2000 లోపు చూపించమని చెప్పాను. సో ఇలా చూపించారు. ఇది బాగుందనమాట, పింక్. కాకపోతే చున్నీ వచ్చేసి కొంచెం నార్మల్గా ఉంది, అందుకే నేను తీసుకోలేదు. ఇది వచ్చేసి హ్యాంగ్ చేశారనమాట. చూడ్డానికి ఎంత బాగుందంటే అంత బాగుంది. సో నాకు అది కావాలి, ఒకసారి చూపించండి అనేసి అంటే దీనికి వచ్చేసి ఏంటంటే క్లాత్ చాలా పల్చగా ఉంది, ఇన్ అండ్ అవుట్ కనిపిస్తూ ఉందన్నమాట. సో నచ్చిన క్లాత్ సరిగ్గా లేదు కాబట్టి వదిలేసాను అనమాట. దాని తర్వాత ఈ మస్టర్డ్ ఎల్లో చూశాను. ఇది మొత్తం వచ్చేసి ఎలా అంటే థ్రెడ్ వర్క్ ఉంది. నిజం చెప్పాలంటే చాలా చాలా బాగుంది. నేను డ్రెస్సెస్ తీసుకుంటే ఫస్ట్ చున్నీ చూసి తీసుకుంటాను అనమాట. చున్నీ నచ్చితే డ్రెస్ని కంపేర్ చేసుకుంటాను. లేదు అనేసి అంటే చున్నీ నచ్చలేదంటే నేను డ్రెస్ కూడా పక్కకు పెట్టేస్తాను అనమాట. సో ఇది చాలా బాగా నచ్చింది, ఇది తీసుకున్నాను నేను. అండ్ మామూలుగా ఏంటంటే ఇలా అద్దం ఉంటే నేను ఫస్ట్ నా మీద పెట్టుకొని చూస్తాను, నాకు సెట్ అవుతుందా లేదా అనేసి. దాని తర్వాత ట్రైల్ ఉంటే ట్రైల్ చేస్తాను అనమాట. కొన్ని షాపుల్లో ట్రైలింగ్ ఉండదు కదా అందుకు అనేసి. దాని తర్వాత ఇంకొకటి, యాక్చువల్లీ దీన్ని మస్టర్డ్ ఎల్లో అనుకుంటాను. సో ఇది వచ్చేసి కాటన్ అనమాట. చూశాను, బాగున్నాయి. ఒక కాటన్ తీసుకున్నాను, ఒక పార్టీ వేర్ టైప్లో తీసుకుందాము అనేసి. సో ఇందులో వచ్చేసి నేను నావీ బ్లూ తీసుకున్నట్టున్నాను, అది చాలా బాగుందన్నమాట. నా షాపింగ్ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇప్పుడు తమ్ముడు కోసం, మా తమ్ముడు కోసం, చిన్న తమ్ముడు కోసం షాప్కి వచ్చేసాం అనమాట. సో ఈ షాప్లో వచ్చే స్పెషాలిటీ ఏంటంటే, యాక్చువల్లీ నేను షాప్ నేమ్ తీయడం మర్చిపోయాను. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే జీన్స్ బాగుంటాయి అనమాట అబ్బాయిలకి, అండ్ మనకు కూడా అమ్మాయిలకు కూడా సెట్ అయ్యేటట్టు ఉంటాయి, కొన్ని వెతికితే దొరుకుతాయి. అండ్ షర్ట్స్ కూడా చాలా బాగుంటాయి, బ్రాండెడ్లో ఉంటాయి. అండ్ చాలా అంటే క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో మేము జీన్స్ కోసం వచ్చామన్నమాట. సో మా తమ్ముడు ఒక జీన్స్ తీసుకున్నాడు అండ్ మా తమ్ముడు కోసం నేను ఇంకొక ప్యాంట్ తీసుకున్నాను.
అండ్ ఇదండి షాపింగ్ వీడియో. ఇంకా చాలా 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 వీడియోస్ ఉన్నాయి. ఇప్పుడు నేను నా డ్రెస్సెస్ని కొంచెం ఆల్టరేషన్ చేయించుకోవాలన్నమాట. అండ్ ఇంటికి వచ్చాం కాబట్టి మనకు సోకులు తక్కువ ఉండవు కదా, అవన్నీ వేసుకొని చూసుకోవాలి. సో స్టే ట్యూన్. ఇంకా అయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా.
हमें लात फरन देख।
Bye bye, happy Sankranti.